హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలకి చిన్న ఛాలెంజ్ ఇచ్చాను, ఈ డ్రా చేయమని. వీళ్ళు స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. చూసుకుంటే ఒకసారి చాలా ఇంట్రెస్టింగ్గా వేస్తున్నారు ఇద్దరు, మా పాప అండ్ మా బావ వాళ్ళ కూతురు. ఓకే, స్టార్ట్ చేయడం బాగానే చేశారు. చూద్దాం ఎలా వేస్తారు. ఆ ఫోన్లో డ్రాయింగ్ చూస్తూ వేస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంది. అయితే ఇంతకుముందు ఒకటి డ్రా చేశారు పిల్లన గ్రోవి, అది చాలా బాగా వచ్చింది. ఓకే, వీళ్ళకు టాలెంట్ ఉన్నట్టుంది. ఒకటి ఏదైనా ఒకటి డిఫరెంట్గా వీళ్ళని డ్రా చేయమందామని ఆలోచించి ఇది ఒక అమ్మాయి క్రయింగ్ చేస్తున్న ఫోటోని వీళ్ళకు ఇచ్చాను అన్నట్టు. దాన్ని ఇప్పుడు వీడియో పెట్టుకొని ఆ వీడియో చూసుకుంటూ డ్రా చేస్తున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నారు, ఒకరిని మించకుండా ఒకరు. అసలే వీళ్ళిద్దరికీ పోటీ, అందులో ఇది డ్రాయింగ్ పోటీ, అది ఇంకా చాలా బాగుంది. ఒకరిని చూడకుండా ఒకరు, ఒకరిని కాదనకుండా ఒకరు వేస్తూ ఉన్నారు. హాఫ్ అయిపోయింది ఆల్రెడీ, హాఫ్ అయిపోయింది డ్రాయింగ్. లక్కీ అయితే చాలా సీరియస్గా వేస్తుందిలే, కనుబొమ్మలు వేస్తుంది. తిను మా పాప, తిను కూడా వేస్తుంది ఆలోచిస్తూ. లాస్ట్లోకి వచ్చింది చూడండి. వీడియో చూస్తూ పిల్లలు ఎంత బాగా వేస్తున్నారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. పర్లేదు, వీళ్ళకి డ్రాయింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంది అంటే పర్లేదు. నేను అనుకోలేదు ఇప్పటి వరకు. చాలా బాగుంది. అమ్మాయి క్రయింగ్ చేస్తున్న వీడియో, ఏడుస్తున్న వీడియో వీడియో ఒక ఫోటో అన్నట్టు అది, దాన్ని డ్రాయింగ్ చేస్తున్నారు, రబ్ చేస్తున్నారు, వేస్తున్నారు. వీళ్ళ పెద్ద పెయింటర్స్ అనుకుంటున్నారో ఏమో, నాకు అర్థం కావట్లేదు. ఎంకరేజ్, పర్లేదు బాగానే ఉంది. నాకు మాత్రం డ్రాయింగ్ అస్సలు రాదు. వీళ్ళు వేస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. అందుకే ఇది ఒకటి అలా ట్రై చేద్దామని అలా ట్రై చేసామంతే. నాకు మెహందీ పెట్టడమే రాదు, ఇంకా డ్రాయింగ్ ఎక్కడి వస్తాయి చెప్పండి. లాస్ట్కి వచ్చేసింది ఆల్రెడీ డ్రాయింగ్ వచ్చింది, అయిపోయింది, close. Wow, this is Lucky drawing. Wow, perfect. And Honey పాప సూపర్ నాని, సూపర్ సూపర్ సూపర్.